హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. పచ్చి చింతకాయ ఇప్పుడు అది ఈ సీజన్లోనే దొరుకుతుంది. ఫస్ట్ బాండ్లీ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు వేసి వేయించేసుకోవాలి. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలను వేయించుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసి కలిపేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఫస్ట్ పక్కకి పెట్టేసుకున్న చింతకాయలను కూడా వేసి అందులోనే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇవన్నిటిని కొంచెం వేయించేసుకోవాలి దోరగా. పచ్చిగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు, బట్ ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. అందులోనే కొంచెం పసుపు వేసేసి బాగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకొని అందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత పోపు పెట్టేసుకోవడం. పచ్చడిలో ఆయిల్ వేసేసి పోపు గింజలు, ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం ఇంగువ వేసేసి పోపు మగ్గిన తర్వాత పచ్చడిలో వేసి కలిపేసుకోవడమే. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని డేస్ అయినా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Okay friends, thank you for watching. Like, share and subscribe.